లూకా ఒకటి నలభై ఒకటి. ఎలిజబెత్తు మరియ యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. ఈ వచనము మనము గ్రహించవలసిన ఒక అతి ప్రాముఖ్యమైన విషయాన్ని, మన బాధ్యతలను గుర్తు చేస్తుంది. మరియ ఎలిజబెత్తును దర్శించినప్పుడు ఎలిజబెత్తు ఆరు నెలల గర్భిణి. మరియ వందన వచనము వినగానే గర్భములోని శిశువు గంతులు వేసింది. అంటే గర్భములో శిశువుగా ఉన్నప్పుడే వారు వినుట, స్పందించుట, తెలుసుకొనుట, నేర్చుకునుట, గ్రహించుట మొదలైనవన్నీ కలిగి ఉంటారని గ్రహించాలి. ఈ విషయాన్ని సైన్సు పరిశోధనలు కూడా తెలుపుతాయి. కావున నూతన దంపతులు, వివిధ వయసుల్లో ఉన్న తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు గమనించవలసిన కొన్ని విషయాలు. ఒకటి, తల్లిదండ్రుల జీన్స్ నుండి కొన్ని వారసత్వంగా శిశువులకు సంక్రమిస్తాయి. రెండు, తల్లిదండ్రుల బలాలు, బలహీనతలు, చెడ్డ లేదా మంచి స్వాభావిక లక్షణాలు తల్లిదండ్రుల ద్వారా పిల్లలలోనికి సంక్రమిస్తాయి. అంటే తల్లిదండ్రులు మంచి ఆరోగ్యము, మంచి గుణ లక్షణాలు కలిగి చెడు అలవాట్లు, లక్షణాలు లేకుంటే పిల్లలు మంచి స్వాభావిక లక్షణాలు కలిగి జన్మిస్తారు. మూడు, తల్లిదండ్రుల మాటలు, కుటుంబంలోని వారి మాటలు, వారి ఉద్రేకాలు, వారి నైజము, వారి ప్రవర్తనలు, కుటుంబంలోని వారు అందరూ మాట్లాడుకునే మాటలు, వారు బహిరంగంగా వ్యక్తపరిచే ఆలోచన ధోరణులు గర్భంలో ఉన్న శిశువులను ప్రభావితం చేస్తాయని గుర్తించాలి. అందుకోసం గర్భవతులున్న గృహమును పిల్లలు నేర్చుకుని మంచి వాతావరణాన్ని కలిగి ఉండునట్లుగా తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఏర్పరచాలి. ఆ విధంగా ఉండాలి. నాలుగు, దైవికమైన పెంపుదలకు దైవికమైన ప్రదేశాలు, దైవ బోధలు, దైవ మందిరాలు, కుటుంబంలో దైవారాధనలు కలిగి ఉన్న వాతావరణాల్లో గర్భిణీలు ఉంటే వారిలోని శిశువులు దైవిక విషయాలను నేర్చుకుంటారు. ఆరు, అలాగే పుట్టబోయే శిశువులు భవిష్యత్తులో ఏమి కావాలని మనం కోరుకుంటామో ఆయా స్థాయిల్లో ఉన్న, ఆయా చదువులు కలిగిన, ఆయా ఉద్యోగ స్థాయిలు కలిగిన ప్రదేశాలను పరిచయం చేసేందుకు గర్భిణీలకు ఆ వాతావరణాన్ని చూపడం మంచిది. జన్మించి పెరిగినప్పుడు కూడా ఆ విధంగా పిల్లలలో ఆసక్తి రేపించే రే రేకెత్తించే విధంగా ఆ వాతావరణాలను చుట్టూ పెంచాలి. ఏడు, జన్మించిన తర్వాత కూడా కుటుంబం అంతా ఆదర్శంగా, మాదిరికరంగా మంచి దైవిక వాతావరణాన్ని కలుగు చేస్తూ పెంచాలి. గమ్యాలను, లక్ష్యాలను ఏర్పాటు చేసి ఆ విధంగా పెంచడం మంచిది. జాగ్రత్తగా మీరు ఈ విషయం మీద మనసు పెట్టినట్లయితే ఇంకా మరెన్నో విషయాలు తెలుసుకొని మీ పిల్లల భవిష్యత్తును ఉజ్వలంగా తీర్చి దిద్దగలరు. God is in you, God is with you, God bless you. Thank you.